నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రతి ఒక్కరము కూడా మానవ జన్మ తీసుకున్నాము అనంటే అసలు ఎందుకు తీసుకున్నాము, మనం ఇప్పుడు ఏదైతే బంధాలు బాంధవ్యాలతో కొట్టుమిట్టాడుతున్నామో నిజంగా దీనికోసమే మనం మానవ జన్మ అనేది తీసుకున్నామా, అసలు ఎందుకు మానవ జన్మ తీసుకున్నాము? మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఖచ్చితంగా మనం ఈ కోరికలు, ఈ ఈ బాధ్యతలు, బంధుత్వాలు వీటిలో కొట్టుమిట్టాడటం కాదు, మనం ఖచ్చితంగా గత జన్మలో చేసుకున్న కర్మలను ఈ జన్మలో అనుభవించేంత వరకు అనుభవించిన వాటిని శాశ్వతంగా లేకుండా చేసుకొని ముక్తి పొంది భగవంతుల్లో ఐక్యమవడం కోసం, మోక్షాన్ని పొందడం కోసం మాత్రమే అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నిజంగా వీటన్నిటిలో ఎంతవరకు వాస్తవం అనేది ఉందో ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి gauranga darshan prabhuji గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. hare krishna prabhuji.
hare krishna.
prabhuji, కృష్ణుడి గురించి మనం రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ముఖ్యంగా చాలా మందిలో ఒక సందేహం, కృష్ణుడు ఆదర్శవాద వాస్తవికవాద అని చెప్పి.
ఆదర్శవాది అంటే ఐడియల్స్, ఇలాగే ఉండాలి అని. కానీ అది ప్రాక్టికల్గా ఉంటుందా లేదా చాలాసార్లు మనం అర్థం చేసుకోలేం, ఆచరించలేం. కానీ కృష్ణుడు ఆదర్శాన్ని చూపించాడు, ఆచరించి కూడా చూపించాడు. కేవలం ఐడియలిస్టిక్గా టీచింగ్స్ ఇవ్వడమే కాదు, కృష్ణుడు రియలిస్టిక్గా వాటిని ఆచరణలో పెట్టి కూడా చూపించాడు. కృష్ణుడు చెప్పాడు భగవద్గీతలో నాలుగవ అధ్యాయంలో, గురువు మాట ఎలా వినాలి, గురువు దగ్గర నుంచి విద్యను ఎలా అభ్యసించాలి చెప్పాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అన్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన, మీరు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రణిపాత, ఎంతో ఆదరణతో, ఎంతో భక్తితో, గౌరవంతో వారిని ఆశ్రయించాలి. పరిప్రశ్నేన, మంచి ప్రశ్నలు అడగాలి. సేవయ, కేవలం గౌరవంతో ప్రశ్నిస్తే సరిపోదు, ప్రశ్నలు అడిగి జ్ఞానాన్ని సముపార్జించిన తర్వాత సేవ కూడా చెయ్యాలి అని చెప్పాడు. చెప్పురుకున్నాడా? తాను స్వయంగా ఆచరించి చూపించాడు శ్రీకృష్ణుడు. అంటే అన్నీ ఆయన తెలిసినా, అన్ని వేదాలు ఆయన నుంచే ఉద్భవించినా, అంత జ్ఞానం ఆయన నుంచే వస్తున్నా కూడా విద్యను అభ్యసించ అభ్యసించడం కోసం ఆయన అవంతిపురానికి వెళ్ళి అక్కడ సాందీపనిముని యొక్క గురుకులంలో, ఆశ్రమంలో విద్యను అభ్యసించాడు. అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళల్ని అభ్యసించాడు. బలరాముడు కూడా తనతో పాటు ఉన్నాడు, సుధాముడు కూడా తనతో పాటు ఉన్నాడు, కుచేలుడు, అలా ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే గురువుని ఎలా సేవించాలి, కేవలం ప్రశ్నలు అడిగి విద్యని సముపార్జించడం మాత్రమే కాదు, సేవ కూడా చెయ్యాలి. గురుదక్షిణ కూడా ఇచ్చాడు.
ఆ!
గురువు యొక్క బిడ్డ చనిపోతే ఆ బిడ్డని యమలోకానికి వెళ్ళి మళ్ళీ పునర్జీవితుడిని చేసి తీసుకొచ్చి గురువు ముందు పెట్టాడు. అంటే తన యొక్క దైవత్వాన్ని గురువు సేవలో వినియోగించాడు. కృష్ణుడే కాదు, శ్రీరామచంద్రుడు కూడా తన గురువులైనటువంటి విశ్వామిత్రుణ్ణి, తర్వాత వశిష్ఠుణ్ణి చక్కగా వారు సేవించారు.
హ్మ్.
ఎంతో ఒబీడియన్స్తో, సబ్మిసివ్నెస్తో సేవ చేశారనమాట.
ఆ!
ఇలా భగవంతుడు కేవలం ఆదర్శాలు చెప్పడం మాత్రమే కాదు, ఆచరించి చూపించాడు.
హ్మ్.
కాబట్టి ఆదర్శవాది, వాస్తవికవాది, రియలిస్టిక్, ఐడియలిస్టిక్ రెండు.
వాస్తవిక. హ్మ్. అయితే ప్రభుజీ, గురువు గురించి ఇప్పుడు మీరు కొన్ని విషయాలు చెప్పారు. మనం కూడా నిత్య జీవితంలో మనం కరెక్ట్ మార్గంలో వెళ్ళాలి అనంటే ప్రతి ఒక్కరికి గురువు ఆదేశాలనేవి ఉండాలా? ఒక గురువు కంపల్సరీ ఉండాల్సిందేనా?
ఇప్పుడు గురువు అవసరం లేకపోతే, టీచర్ అవసరం లేకపోతే ఇన్ని యూనివర్సిటీలు, ఇన్ని కాలేజీలు, ఇన్ని స్కూల్స్ ఎందుకున్నాయి?
హ్మ్.
ఇంతమంది టీచర్లు, ప్రొఫెసర్లు, లెక్చరర్లు ఎందుకున్నారు? కేవలం జడ విద్యని, భౌతిక విద్యని అభ్యసించాలన్నా కూడా మనకు గురువులు కావాలి.
అవును.
ఇక ఆధ్యాత్మిక విద్యను అభ్యసించాలంటే గురువు చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అసలు భగవంతుడే స్వయంగా గురువుని స్వీకరించి మనకు ఆచరించి చూపించాడు కదా.
అవును.
ఇక భగవంతుడే ఒక మానవ రూపంలోకి వచ్చినప్పుడు, ఆయన గురువుని స్వీకరించినప్పుడు మానవ మాత్రమైన మనకి గురువుని స్వీకరించడానికి అభ్యంతరం ఏమిటి చెప్పండి?
హ్మ్.
ఏ విద్యని అభ్యసించాలన్నా గురువు ఇంపార్టెంట్. అంటే గురువు అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ!
గురువు స్ఫూర్తినిస్తాడు, ప్రేరణనిస్తాడు. అంతేకాకుండా గురువు ఎక్కడైనా డౌట్లు వస్తే చెప్తారు.
హ్మ్.
కానీ ఆ గురువు చెప్పినటువంటి ఆ బోధన అంతా మనం చక్కగా అవగాహన చేసుకోవాలి, అవగతం చేసుకోవాలి, కొంచెం రిఫ్లెక్ట్ చేయాలి. నిధిధ్యాసనం అంటారు దాన్ని. అంటే కేవలం చెప్పింది చెప్పినట్టు ఒక చిలుకలాగా మళ్ళీ ప్యారెట్ లైక్ రిపిటేషన్ కాకుండా మనం దాన్ని చక్కగా అర్థం చేసుకుని, ఇంటర్నలైజ్ చేసుకుని, అబ్జర్వ్ చేసుకుని సాక్షాత్కరించుకోవాలి, రియలైజ్ చేయాలి.
హ్మ్. అయితే ఇప్పుడు మనం ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఒక మంచి గురువుని ఏ విధంగా ఎంచుకోవాలి? మనం భగవద్గీత రూపంలో చాలామంది పెద్దవాళ్ళ మాటలు, ప్రవచనాలు వింటూ ఉన్నాం. గురువు లేకుండా ఇలా వింటూ మనం ఆధ్యాత్మిక భావనలోకి ముందుకెళ్ళొచ్చా?
గురువులు రెండు రకాలండి. ఒకటి దీక్షా గురు, రెండు శిక్షా గురు.
హ్మ్.
దీక్షా గురువు అంటే మనకి ఒక స్పిరిచువల్ నేమ్, ఒక అంటే దైవ సంబంధించిన ఒక దివ్యమైనటువంటి నామాన్ని ప్రసాదించి భగవంతుడి యొక్క నామాల్ని ఎలా జపించాలో ఒక మంత్రాన్ని మనకు ఉపదేశించి అలా మంత్రదీక్షనిచ్చే గురువుని దీక్షా గురువు అంటారు.
హ్మ్. ఆ!
అంటే మంత్రాన్ని ఇస్తారు, మనకు ఒక ఇనిషియేటెడ్ నేమ్, స్పిరిచువల్ నేమ్ని ఇస్తారు.
హ్మ్.
తర్వాత కొంచెం మార్గదర్శకత్వాన్ని, స్ఫూర్తిని కలిగిస్తారు. అది దీక్షా గురువు.
హ్మ్.
ఇక శిక్షా గురువు అంటే వాళ్ళు ఒకళ్ళు కాదు, వంద మంది ఉండొచ్చు.
ఆహా!
వెయ్యి మంది ఉండొచ్చు.
హ్మ్.
శిక్షాగురువు అంటే వాళ్ళు మనకి స్ఫూర్తినిస్తారు. భక్తిలో, భక్తి మార్గంలో ఒక అంశాన్ని మనకి చక్కగా వివరించి చెప్తారు.
హ్మ్. హ్మ్.
జీ జీవితకాలం మనతో ఉండకపోవచ్చు వాళ్ళు. అంటే ఈ భక్తిలో ఈ ఆస్పెక్ట్లో వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్ ఇస్తారు.
హా!
మనం వేరే ఒక అంశాన్ని, భక్తిలో ఒక అంశాన్ని నేర్చుకోవాలంటే అది ఇంకో శిక్షాగురువు నుంచి నేర్చుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అలా మనకి శిక్షాగురువులు వంద మంది ఉండొచ్చు. కానీ పెర్మనెంట్ గైడెన్స్ ఇచ్చేది, ముఖ్యంగా మంత్రదీక్షనిచ్చేది ఒకే ఒక గురువు ఉండాలి.
హ్మ్.
అది దీక్షాగురు, శిక్షాగురు. శిక్షాగురు can be infinite, దీక్షాగురు is one, అలా అనమాట.
ఆ! అయితే ఇప్పుడు మంత్రం ద్వారా తీసుకొని ఎవరైతే మీరు మొదటగా చెప్పిన గురువున్నారో, అలా తీసుకోవాలి అంటే ఈ గృహస్థు నియమాలన్నీ పాటిస్తూ ఉండేవాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుందా?
భక్తి కేవలం బ్రహ్మచారులకి సన్యాసులకి కాదు, గృహస్థులైనా చేయొచ్చు.
హ్మ్.
బ్రహ్మ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు. వర్ణంతో నిమిత్తం లేదు భక్తికి, ఆశ్రమంతో నిమిత్తం లేదు భక్తికి. భక్తి మార్గాన్ని ఆచరించాలంటే ఏ వర్ణానికి చెందిన వాళ్ళైనా, ఏ ఆశ్రమానికి చెందిన వాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా ఆచరించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా గురువు యొక్క ఆదేశాలను స్వీకరించి ఆ గురువు భక్తి మార్గాన్ని ఎలా బోధిస్తారో ఆయన యొక్క గైడెన్స్లో భక్తి మార్గాన్ని ఆచరించవచ్చు.
హ్మ్.
గృహస్థులు కూడా చేయొచ్చు.
హ్మ్.
అసలు చెప్పాలంటే మాలాంటి వాళ్ళు మైనారిటీ.
ఆ!
మీరు ఎంతమంది రోడ్డు మీద నడుస్తుంటే ఎంతమంది ఇలా కాషాయ వస్త్రాల్లో గుండు చేసుకుని చూస్తారో చెప్పండి.
అవును. అవును. <chuckles>
సన్యాసులు, బ్రహ్మచారులు ఎప్పుడూ మైనారిటీ ఈ ప్రపంచంలో.
హ్మ్.
గృహస్థులే మెజారిటీ.
మెజారిటీ.
మెజారిటీ మైనారిటీ అంటే ఫిఫ్టీ వన్ ఫార్టీ నైన్ కాదు అక్కడ, నైంటీ నైన్ వన్ ఇంకా కాదు, ninety nine point nine point one అనమాట.
అవును. <chuckles> వన్. హ్మ్.
ఇప్పుడు పురాణాలు చూడండి, శ్రీమద్ భాగవతం చూడండి, నారద మహర్షి ఒక్కడే. మహాభక్తుల్లో సన్యాసుల్లో నారద మహర్షి అనే ఒక పేరు చక్కగా మీకు ప్రస్తావన వస్తుంది చాలాసార్లు. ఇలా కొంతమంది ఉన్నారు సన్యాసులు, మునులు ఉన్నారు కొంతమంది. కానీ గృహస్థులు ఎంతమంది ఉన్నారు?
అవును.
ధ్రువుడు, పరీక్షిత్ మహారాజు, యుధిష్ఠిరుడు, అర్జునుడు, పాండవులు వీళ్ళంతా, తర్వాత అంబరీష్ మహారాజు, భరత్ మహారాజు, ఇలా వీళ్ళందరూ గృహస్థులే.
హ్మ్. హ్మ్.
కేవలం సామాన్య గృహస్థులు కాదు, వాళ్ళు రాజులు, చక్రవర్తులు, ఈ భూమండలం మొత్తాన్ని పరిపాలించినటువంటి మహామహాభక్తులు ఉన్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే భక్తి మార్గానికి సన్యాసం, బ్రహ్మచర్యం క్వాలిఫికేషన్ కాదు.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ ఏదైనా కూడా భక్తి చేయొచ్చు. చిన్నపిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, ఆడవాళ్ళు చేయొచ్చు, భారతదేశంలో పుట్టిన వాళ్ళు చేయొచ్చు, అమెరికాలో పుట్టిన వాళ్ళు చేయొచ్చు. భక్తి మార్గాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. మీకు ఒక శ్లోకం కావాలంటే చెప్తాను వినండి.
ఆ!
ప్రహ్లాదుడు చెప్పాడు ఈ శ్లోకం.
హ్మ్.
మన్యే ధనాభిజన రూప తపశ్రుతో జహ తేజ ప్రభావ బల పౌరుష బుద్ధియోగ నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా తు తోష భగవాన్ గజయూథపాయ. మన్యే, ప్రహ్లాదుడు ఎలా అంటున్నాడు, ధన, అభిజన, రూప, తప, శృత, ఓజ, తేజ, ప్రభావ, బల, పౌరుష, బుద్ధి, యోగ, డజన్ క్వాలిఫికేషన్లు.
హ్మ్.
ఇవేమీ క్వాలిఫికేషన్లు కాదు భక్తికి. అవి క్వాలిఫికేషన్స్ కాదు, డిస్క్వాలిఫికేషన్స్ కూడా కాదు.
ఆ!
మీకు మహాధనం అంటే భగవంతుడు మీ మీద అనుగ్రహం చూపిస్తాడని గ్యారంటీ లేదండి.
మరి ఎలా తీసుకోవాలి? హ్మ్.
మీకు మహాధనం ఉంది, సంపద ఉంది కదా అని భగవంతుడు మీ మీద అనుగ్రహం చూపించడానికి కూడా లేదు.
హ్మ్.
అంటే ధనం, మీ యొక్క సంపద భక్తికి క్వాలిఫికేషన్ కాదు, డిస్క్వాలిఫికేషన్ కాదు. పేదవాళ్ళు భక్తులు అవ్వచ్చు, ధనికులు భక్తులు అవ్వచ్చు, విద్యావంతులు భక్తులు అవ్వచ్చు, వేలుముద్ర వాళ్ళు కూడా భక్తులు అవ్వచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా భక్తులు అవ్వచ్చు, గృహస్థులు బ్రహ్మచారులు అందరూ భక్తులు అవ్వచ్చు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
సో భక్తికి క్వాలిఫికేషన్ లేదు. భక్త్యా తుష్యతి కేవలం నచ గుణై భక్తి ప్రియో మాధవ.
హ్మ్.
ఆ మాధవుడు కేవలం మన మనసులో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి భావానికి దాసుడు కానీ మన యొక్క ఆశ్రమానికి, మన యొక్క వర్ణానికి, మన యొక్క నేషనాలిటీకి, మన యొక్క రిలీజియన్కి సంబంధం లేదు.
Hare Krishna.
Hare Krishna.